ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ వీడియోలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను నా యవ్వన కాలంలో యేసుక్రీస్తు ప్రభుని నా సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత నా పట్ల నీ చిత్తం ఏంటి ప్రభువా, నీవు నన్ను ఏం చేయమంటావని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ప్రభు నన్ను సేవ చేయమని చెప్తే ఆ విషయాలు తీసుకొచ్చి నేను నా తల్లిదండ్రులతో పంచుకున్నాను. నేను సేవ చేయాలనుకుంటున్నాను, ప్రభు నన్ను సేవకు పిలుస్తున్నాడని అంటే నా తల్లిదండ్రులు అన్నారు, ఒక్కగానొక్క కొడుకువి, మంచి ఉద్యోగాన్ని సంపాదించుకొని మంచిగా బ్రతుకుతావని మేమనుకుంటే నువ్వేంటి సేవ చేస్తానంటున్నావు? పరిచర్య చేసి నువ్వు ఎలా బ్రతుకుతావు? సేవ చేసి నువ్వు ఏం తింటావు? సేవ వద్దు ఏం వద్దు అని చెప్పేసి అన్నా కూడా వారి మాటలు నేను వినకుండా 2018వ సంవత్సరంలో వేంసూర్ అనే ఒక గ్రామంలో పరిచర్య నేను ప్రారంభించాను. మేము ఆ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ రోడ్లు కూడా సరిగా ఉండేది కానే కాదు. ఒక మట్టి రోడ్డు మీదే చిన్న పట్టా వేసి ఆ మట్టి రోడ్డు మీదే దేవుణ్ణి ఆరాధించాం. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 5 సంవత్సరాలు ఆ మట్టి రోడ్డు మీదే దేవుణ్ణి ఆరాధించాం. వర్షం పడుతున్నా సరే ఏమాత్రం లేవకుండా ఆ వర్షంలోనే ఆ రోడ్డు మీద ఆరాధించాం. మంచు పడుతున్నా సరే ఆ మంచులోనే దేవుణ్ణి ఆరాధించాం. ఆ ఏరియాలో ఉన్న ప్రజలు చాలా కఠినంగా ఉండేవాళ్ళు. దేవుని వాక్యాన్ని చెప్తే వాళ్ళు ఏమాత్రం వినటానికి ఇష్టపడేవాళ్ళు కానే కాదు. అలానే వీధిలో ప్రార్థన పెడుతున్నాం, దయచేసి మీరు అందరూ రావాలి అని చెప్పేసి ఇంటింటికి వెళ్ళి చెప్తే వాళ్ళు మా మాట వినటానికి కూడా ఇష్టపడేవాళ్ళు కానే కాదు. మా ముఖాల మీద వాళ్ళు తలుపులు వేసేవాళ్ళు. ప్రార్థనలో వచ్చి కూర్చోటానికి ఇష్టపడేవాళ్ళు కానే కాదు. మేము వస్తున్నామని తెలిసి తలుపులు వేసుకునేవాళ్ళు, మా ముఖం మీద తడకలు వేసేవాళ్ళు. అయినప్పటికీ విసుగు చెందకుండా వారందరినీ సమకూర్చి దేవుని వాక్యాన్ని వారికి చెప్పడానికి మేము ప్రయత్నించేవాళ్ళం. వారానికి 2 సార్లు ఆ ఊరికి వెళ్ళి దేవుని వాక్యాన్ని వారికి చెప్పేవాళ్ళు. అక్కడున్న ప్రజలు ఎంత కఠినంగా ఉండేవాళ్ళంటే స్త్రీలు సైతం మద్యం సేవించేవాళ్ళు. మద్యం సేవించి ప్రార్థనకు వచ్చేవాళ్ళు. కొన్ని కొన్నిసార్లు ప్రార్థనకు వచ్చేవాళ్ళు కాదు. ఇంటికెళ్ళి మేము ప్రార్థన పెడుతున్నాం రండమ్మా అని చెప్తే ఇష్టం వచ్చినట్లు మాతో ప్రవర్తించేవాళ్ళు. అయినా కూడా మేము ఓర్చుకొని ఆ ప్రాంతంలో 5 సంవత్సరాలు దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించామండి. ఎంతో ప్రయాస, ఎంతో కష్టం ఈ 5 సంవత్సరాలు పడ్డాం. ఎవ్వరు సపోర్ట్ లేకుండా ఆ ప్రాంతంలో యవ్వన కాలంలో మేము పరిచర్యను ప్రారంభించినప్పుడు సపోర్ట్ చేయడానికి ఎవరు ముందుకు వచ్చేవాళ్ళు కానీ కాదు. అయినా కూడా అక్కడ వెళ్ళటానికి మాకు డబ్బులు లేకపోయినప్పటికీ పనికెళ్ళి వచ్చిన డబ్బులతో ఆ ప్రాంతానికి వెళ్ళి వారికి దేవుని వాక్యాన్ని ప్రకటించేవాళ్ళు. కొన్ని కొన్నిసార్లు నాతో కూడా వెళ్ళటానికి నా స్నేహితులు రానప్పుడు ఒంటరిగా నేను ఒక్కనే ఏడ్చుకుంటూ వెళ్ళి వారికి దేవుని వాక్యాన్ని ప్రకటించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నాకు తోడు వచ్చేవాడు ఎవరూ లేరు ప్రభా, ఇప్పుడు నువ్వు నాకు తోడు వస్తున్నావని నేను విశ్వసిస్తున్నాను అని చెప్పేసి దారిలో ప్రార్థన చేసుకుని వెళ్ళి వారికి దేవుని వాక్యాన్ని ప్రకటించిన సందర్భాలు ఎన్నో నా జీవితంలో ఉన్నాయి. 5 సంవత్సరాల పరిచర్య తర్వాత అంత కఠినమైన ప్రదేశంలో దేవుడు కొంతమందికి బాప్తిస్మాలు ఇవ్వటానికి కృప చూపించారు. కొంతమంది యేసుక్రీస్తు ప్రభుని వారి సొంత రక్షకునిగా అంగీకరించారు. అప్పటికే ఎంతోమంది దైవ సేవకులు ఆ ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు మారు మనసు పొందకపోవటం చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. మేమే మొండిగా అక్కడి నుంచి వెళ్ళిపోకుండా ఎలాగైనా సరే దేవుడు కార్యం చేస్తాడని చెప్పేసి 5 సంవత్సరాలు వారికి దేవుని వాక్యాన్ని మేము ప్రకటించాం. 3 సంవత్సరాలు ఒక మట్టి రోడ్డు మీద ఆరాధిస్తూ ఉంటే అక్కడున్న డ్రైనేజీ వాటర్ వచ్చి మేము కూర్చోటానికి ఇబ్బంది అవుతుందని ఆ పక్కన స్ట్రీట్లో ఒక సిమెంట్ రోడ్డు పోస్తే ఆ సిమెంట్ రోడ్డు మీద కూర్చొని దేవుణ్ణి ఆరాధించామండి. అక్కడ మేము పరిచర్య చేస్తూ ఉన్న సమయంలో చాలామంది మాకు వ్యతిరేకంగా లేచిన వ్యక్తులు ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా మా ఇంట్లో వద్దని మమ్మల్ని ఫోర్స్ చేస్తున్నప్పటికీ కూడా ఇంట్లో వాళ్ళ మాటలు కూడా వినకుండా ఆ ప్రదేశానికి వెళ్ళి మేము దేవుని వాక్యాన్ని ప్రకటించాము. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా మేము వారి దగ్గర ఆశించలేదు. ఒక్క రూపాయి కూడా మేము వారి దగ్గర తీసుకొని కూడా తీసుకోలేదు. నిస్వార్థంగా బుట్టలు అమ్ముకునే వ్యక్తులకి, పందులు కాసుకునే వాళ్ళకే ఈ 5 సంవత్సరాలు మేము దేవుని వాక్యాన్ని బోధించామండి. అక్కడున్న ప్రజలు చాలా పేదవాళ్ళు, పందులు కాసుకునే వాళ్ళు, బుట్టలు అమ్ముకొని బ్రతికేవాళ్ళు. అటువంటి ప్రజలకు మేము దేవుని వాక్యాన్ని ప్రకటించాం. దేవుని మహాకృపను బట్టి అక్కడ కొంతమంది సమకూర్చబడుతూ ఉంటే అక్కడ ఒక మందిరాన్ని కట్టాలని మేము ఆశపడ్డాం. చాలా ప్రదేశాలకు తిరిగిను మందిరానికి ఒక స్థలం కొనాలని చెప్పేసి అక్కడ ఎవరు కూడా స్థలాన్ని అమ్మటానికి ముందుకు రానే రాలేదు. 2 సంవత్సరాలు ప్రయాసపడ్డాం. ఒక చిన్న మందిరమైనా ఒక చిన్న గుడిసెన్నా వేయాలి అని చెప్పేసి ఆశపడ్డాం. కానీ ఎవరు మందిరానికి స్థలం అమ్మటానికి కానీ స్థలం ఇవ్వటానికి కానీ ఇష్టపడలేదు. అలాగే ఆ రోడ్డు మీద ఆరాధన చేస్తూ ఉన్నాం. ఇదిలా ఉన్న క్రమంలో అక్కడ పరిచర్య చేస్తున్న మమ్మల్ని దేవుడు పిలిచి, పలానా చోటకు వెళ్ళి దేవుని వాక్యాన్ని నువ్వు చెప్పాలి, పలానా చోటలో నీకు అనేక మంది యవనస్తుల్ని నేను ఇస్తాను అని చెప్పేసి అంటే అక్కడున్న సంఘాన్ని ఒక బ్రదర్కి అప్పగించి మేము 2021 సంవత్సరంలో తిరువూరు ప్రాంతానికి వచ్చాం. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత గొప్ప పరిచర్యను దేవుడు మాకు ఇక్కడ ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేస్తాడు. అనేక మంది యవనస్తుల్ని ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేస్తే ఒక రెంటల్ ప్లేస్లో ఇక్కడికి వచ్చి పరిచర్య కొత్తగా ప్రారంభించి ఒక అద్దెకి తీసుకున్న స్థలంలో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండేవాళ్ళు. అక్కడ సంఘం విస్తరిస్తున్న క్రమంలో అక్కడున్న వ్యక్తులు ఓర్చుకోలేక సంఘాన్ని గలిబిలి చేయటం వల్ల అక్కడి నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడి నుంచి వేరే ప్రదేశానికి, ఇలా ఈ 2 సంవత్సరాల్లో 6 చోట్ల ప్రార్థనకు మార్చామండి. దేవుని మహాకృపను బట్టి ఇక్కడ ఒక స్థలాన్ని తీసుకున్నాం దేవుని మందిరం నిమిత్తం. మీరు చూస్తున్నారు, ఇదే దేవుని మందిరం. ఈ మందిరాన్ని మేము ప్రారంభించి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. మళ్ళా మార్చి వస్తే 2 సంవత్సరాలు దాటిపోతాయి.
మూడో సంవత్సరంలోనికి మేము అడుగు పెడతాం. ఈ 2 సంవత్సరాల్లో ఎన్నో పోరాటాలు, ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలను మేము ఎదుర్కొన్నాం. దేవుని మహాకృపను బట్టి వాటన్నిటి మధ్య దేవుని మందిరం మేము ఎక్కడి వరకు తీసుకొని రాగలిగాం. ఈ మందిరాన్ని ఎక్కడి వరకు మేము కట్టడానికి ఎంతో ప్రయాసపడ్డామండి. మా ఊర్లో నాకున్న కొంత స్థలాన్ని నేను అమ్ముకొని ఆ వచ్చిన డబ్బులు కూడా నేను ఈ దేవుని మందిరానికే పెట్టాను. మాకున్న సమస్తము కూడా ఈ దేవుని మందిరం మీద హెచ్చించాం. ఇప్పుడు ఒక్కడుగు కూడా ముందుకు వేయటానికి మాకు శక్తి లేదు, మాకు సామర్థ్యం లేదు. దేవుని పిల్లలారా, దేవుని మందిర నిర్మాణ పని ఇంకా చాలా ఉంది. ఇంకనూ 5 లక్షల రూపాయలు దేవుని మందిర నిర్మాణానికి మాకు అవసరమై ఉంది. మీరు ప్రార్థించండి. మీ అనుదిన ప్రార్థనలో తప్పకుండా ఈ మందిర నిర్మాణం గురించి జ్ఞాపకం చేసుకోండి. అంత మాత్రమే కాదు, బ్రదర్ శ్రీకాంత్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు నిజంగా ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ ఉంటే మీ వంతు సహకారాన్ని ఈ మందిర నిర్మాణానికి మీరు అందించండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది మీరు ఈ మందిర నిర్మాణానికి మీ వంతు సహకారాన్ని మీరు అందించవచ్చు. ఈ ప్రాంతానికి దేవుడు మమ్మల్ని పంపించి ఇక్కడ అనేక మంది యవనస్తుల్ని ఇస్తాను అని వాగ్దానం చేశాడు. చాలామంది యవనస్తులు ఇక్కడ డ్రగ్స్కి బానిసై, మత్తు పదార్థాలకి, మద్యానికి బానిసై తమ జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. బ్రతికినంత కాలం దేవుని కొరకు బ్రతికి అనేక మందిని దేవుని కొరకు సంపాదించాలనే ఆశ తప్ప వేరొకటి మాకు లేనే లేదు. దానికోసమే మేము బ్రతుకుతున్నాం, దానికోసమే మేము ప్రయాసపడుతున్నాం. నాది ఒక సేవకుల ఫ్యామిలీ కానే కాదు, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ నాకు లేనే లేదు. ప్రభు నన్ను పిలిచినప్పుడు ఆయనకి నన్ను నేను సమర్పించుకొని సొంతగా నేను పరిచర్యను ప్రారంభించాను. యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఎంతోమంది ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ ఉన్నారు. ఈ ప్రసంగాల ద్వారా ఎంతోమంది మీ జీవితాలను మార్చుకుంటూ ఉన్నారని మీరు చెప్తున్న సాక్ష్యాలను బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాను. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ప్రభు నన్ను వాడుకుంటున్న విధానాన్ని బట్టి ఆయన ఎంతగానో నేను స్తుతిస్తూ ఉన్నాను. ఈ ప్రాంతంలో గొప్ప ఉజ్జీవాన్ని ప్రభు మా ద్వారా రగిలిస్తానని వాగ్దానం చేశాడండి. ఇక్కడ మాకు ఒక మందిరం కావాలి. మందిరం నిమిత్తమే మేము ఎన్నో ప్రయాసలు, ఎన్నో ఇబ్బందులు, కష్టాలు మేము పడ్డాము. ఈ మందిరం నిర్మాణం పూర్తవటానికి వచ్చింది. ఇంకా కొంత ధనం ఉంటే మందిర నిర్మాణం పూర్తయింది. 5 లక్షల రూపాయలు మందిర నిర్మాణానికి మాకు అవసరమై ఉంది. మీరు ప్రార్థించండి. మీలో ఎవరైనా ఈ మందిర నిర్మాణానికి మీ వంతు సహకారాన్ని అందించాలనుకుంటే క్రింద కనిపిస్తున్న నంబర్లకు మీ వంతు సహకారాన్ని మీరు అందించవచ్చు. 200 సిమెంట్ కట్ల పైనే మాకు అవసరమైంది. వస్తు రూపంలో అయినా ఈ మందిర నిర్మాణానికి మీరు సహకరించే వాళ్ళు సహకరించవచ్చు. దేవునికి ఇచ్చి నష్టపోయిన వ్యక్తులు ఈ భూమి మీద ఎవరు కూడా లేనే లేరు. ఇక్కడ మందిరం కట్టబడిన తర్వాత ఇక్కడ రక్షించబడే ప్రతి ఆత్మ వెనక కూడా మీ కష్టం, మీ ప్రయాసం ఉంటుంది. దాని విషయంలో మీరు తప్పకుండా ప్రతిఫలం పొందుతారు పరలోకంలో అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. 5,000 మంది 1000 రూపాయల చొప్పున ఇచ్చిన 5 లక్షలు అవుతాయి.
100 మంది 5,000 చొప్పున ఇచ్చినా కూడా 5 లక్షలు అవుతాయి. ఎలాగైనా సరే ప్రభు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది ఈ మందిర నిర్మాణానికి ధారాళంగా దేవునికి ఇచ్చేవారిని ఆయన ప్రేమిస్తాడు, వారి నిధులను నింపుతాడు అనుటలో ఏమాత్రం సందేహం లేనే లేదు. ఇప్పటి వరకు ఈ పరిచర్యకు సహకరించిన వారందరి పేర్లు ఈ డైరీలో ఉన్నాయి. ప్రతిరోజు వారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నేను, నాతో పాటు కొంతమంది స్నేహితులు ప్రతిసారి మేము అడవికి వెళ్ళిన ప్రతిసారి మా పర్సనల్ పేరులో వారి గురించి మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మీరు కూడా మీ వంతు సహకారాన్ని మీరు అందిస్తారని, ప్రభు పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవుతారని నేను ఆశిస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలండి.